హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగే నా వ్లాగ్ అన్నది స్టార్ట్ చేసేసాను అనమాట. సమిధ అయితే ఊరు నుంచి వచ్చేసింది. నైట్ వన్ థర్టీ టూ ఆ మధ్యలో అయిందనమాట. ఇంకా లేట్గా పడుకుంది కదా, లేచేటప్పుడు కూడా ఇంకా లేట్గానే లేస్తుంది అనేసి అనుకున్నాను. ఇంకా నా లేచిన తర్వాత పక్కలైతే మడత పెట్టేస్తూ ఉంది. తను పక్కలు మడత పెట్టేస్తూ ఉండే ఇంకా నేను బయట అయితే వాకిలు అన్నది ఊడ్చేసాను. బాగా రాత్రి అయితే బీభత్సంగా గాలి అయితే వచ్చేసింది. దానికోసం అనేసి ఇక చెత్త ఎలా ఉంటుందో అందరికి తెలిసే ఉంటుంది కదా, ఇల్లంతా కూడా చెత్తతోటి నిండిపోయిందనమాట. అందుకోసం అనేసి ముందు లేచిన వెంటనే వాకిలి అయితే ఊడ్చేసాను. ఈలోపు సమిత పక్కలు అయితే తీసేస్తూ ఉంటుంది కదా, తర్వాత మళ్ళీ ఇల్లు వాకిలి కూడా ఊడ్చేసేస్తాను. ఇల్లు వాకిలి ఊడ్చిన తర్వాత నెక్స్ట్ చేసే పని ఏంటి అనేసి అంటే కషాయం అయితే పెట్టేస్తాను. కషాయం స్టవ్ మీద పెట్టేశాను అనేసి అంటే తర్వాత వెళ్ళి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అనమాట. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా నేను కషాయం అన్నది తాగేస్తాము. చూసారా, కషాయం అయితే పెట్టేస్తున్నాము. ముందు దాల్చిన చెక్క అయితే వేసాను. అన్నీ పౌడర్ చేశాను కానీ దాల్చిన చెక్క అయితే నేను మిక్సీలో వేయలేదు. అందుకోసం అనేసి దాల్చిన చెక్క వేసిన తర్వాత నేను పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇవి బాగా మరగాలి కదా, మరిగేలోపు నేను ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేస్తాను. ప్రతిరోజు ఇలానే చేస్తూ ఉంటాను నేను. ఇది తాగిన తర్వాత ఒక వన్ అవర్ అయితే గ్యాప్ ఇవ్వాలి కదండి. ఇంకా త్వరగానే వంట చేసుకుందాము అనేసి అనుకుంటున్నాను. బయటికి వెళ్ళే పని అయితే ఉందన్నమాట నాకు. కాబట్టి వీలైనంత త్వరగా వంట అయితే ప్రిపేర్ చేసేయాలి. ముందు టిఫిన్కి అయితే వేయాలి. ఈరోజు టిఫిన్ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేస్తున్నాను నేను. గోధుమ రవ్వ ఉప్మా ఎప్పుడు చేసినా కానీ నేను పల్లీలు అన్నవి కొద్దిగా ఎక్కువ వేసుకుంటాను అనమాట. పల్లీలు ఎక్కువ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా బాగుంటుంది కదా అనేసి పల్లీలు అయితే ఎక్కువ వేస్తాను. బొంబాయి రవ్వ ఉప్మా కన్నా కానీ గోధుమ రవ్వ ఉప్మా అయితే తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. వేడి వేడిగా తింటే కూడా బాగుంటుంది అనమాట అది. కాబట్టి ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా అయితే మార్నింగ్ టిఫిన్ అనమాట మాది. ఒక టూ టు త్రీ మినిట్స్లో అయితే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఉప్మా అయిపోయేలోపు నేను పక్కనే స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశాను. బయటికి వెళ్ళే పని ఉంది అనేసి చెప్పాను కదా, వెంట వెంటనే వంటలు కూడా ప్రిపేర్ చేశాను అనేసి అంటే మళ్ళీ లేట్ అయినా కానీ పర్లేదు కదా అనేసి అనిపించేసింది. ఉప్మా అయిపోయిన తర్వాతనే ఇంకా వెంటనే బంగాళదుంప కర్రీ కూడా చేసేయాలి. కాబట్టి ముందు ఈ టిఫిన్ అయితే చేద్దాము.
సమిధ అయితే బయటకు వెళ్ళింది. తను వచ్చేసేలోపు తనకు కూడా అయితే ప్లేట్లు వేసి ఇచ్చేస్తాను.
మనం తిన్నంత వేడి పిల్లలైతే తినరు కాబట్టి సమిదాకైతే కొద్దిగా చల్లారిన తర్వాత వేస్తాను అనమాట. తను బయటికి వెళ్ళొచ్చేలోపు చల్లారిపోతుంది కదా, అందుకోసం అనేసి తనకైతే ముందు వేసేస్తున్నాను. ఈరోజు నేను చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. సమిద వస్తూ మంగళగిరి నుంచి చట్నీ పచ్చళ్ళు అయితే తీసుకొచ్చేసింది. ఇంక ఈరోజు పండుమిర్చి పచ్చడి వేసేసుకొని ఈరోజు మార్నింగ్ అయితే కానిచ్చేసాం మేము. పండుమిర్చి పచ్చడి అయితే టిఫిన్లోకి బాగుంటుంది కదండి. నేను ఎక్కువగా ఇలా ఉప్మా చేసినప్పుడు కానీ కిచడీ చేసినప్పుడు కానీ ఇలాగా ఇలాంటి పచ్చళ్ళు అయితే ఉపయోగిస్తూ ఉంటాను అనమాట. చూడండి ప్లేట్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. వంట అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా నేను టిఫిన్ చేసిన వెంటనే, అంటే ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేసాను కదా, ఇంకా లేట్ చేయకోకుండా నేను వంట కూడా కంప్లీట్ చేసేసాను అనమాట. బయటికి వెళ్ళే పని ఉంది అనేసి చెప్పాను కదా. బయటకి ఎందుకు అనేసి అంటే మా మూడో ఆడపడుచు వాళ్ళు వాళ్ళైతే ఇల్లు కడుతూ ఉన్నారనమాట. ఇంక ఈరోజు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి స్లాబ్ అయితే వేస్తున్నారు. ఇంకా రమ్మనేసి అయితే కాల్ చేశారు. ఇంకా అందుకోసం అనేసి వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ ఆ టైం అయితే అయింది. లెవెన్ లెవెన్ థర్టీ అవుతుందిలేండి. ఇంకా ఎండ అయితే అసలుకి విపరీతంగా ఉందన్నమాట. ఎండ చూస్తేనే భయంగా ఉంది. మధ్యాహ్నం వరకు ఫుల్ ఎండగా ఉంటుంది, తర్వాత ఒకసారిగా వెదర్ అయితే చేంజ్ అవుతూ ఉందన్నమాట. ఈ ఎండలు ఏంటో ఏంటో అసలుకి బయటికి రావాలి అనేసి అంటేనే ఇబ్బందిగా ఉంటుంది. ఇక సింపుల్గా అయితే ఒక కాటన్ కుర్తీ అయితే వేసేసుకున్నాను నేను. వేసేసుకొని ఇంకా ఇలాగ ఒక పోనీ అయితే వేసేసుకొని ఇంకా రెడీ అయి వెళ్ళిపోయాను. తల దువ్వాలి అంటేనే బాగా ఇబ్బంది అవుతుందండి. జుట్టు ఇలా దువ్వెన పెట్టాను అనేసి అంటే జుట్టు మాత్రం విపరీతంగా ఊడిపోతూ ఉంది. జుట్టు చూసారా ఎంత సన్నగా అయిపోయిందో నాది. అసలుకి తల దువ్వాలి అన్న ఇంట్రెస్టే ఉండట్లేదు. కాబట్టి ఆయిల్ అన్నది ప్రిపేర్ చేయాలి. ఆయిల్ చేద్దాము చేద్దాము అనేసి అనుకుంటూనే ఉన్నాను, ఇంకా పోస్ట్పోన్ అవుతూనే ఉందన్నమాట. ఇంకా ఈ జుట్టును చూసైనా కానీ ముందు నేను ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనేసి అనిపించేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రోజు మట్టి బ్యాంగిల్స్ అయితే వేసుకుంటాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇవి బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడికి మేము వెళ్ళేటప్పుడు మాత్రమే ఈ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటాను నేను. ఇంట్లో ఉంటే మాత్రం మట్టి బ్యాంగిల్సే వేసుకుంటూ ఉంటాను. ఇక అలానే అంతా రెడీ అవ్వాలి కదండి. లేడీస్ రెడీ అవ్వాలి అనేసి అంటే ఎంత ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. వెళ్ళేది ఒక ఫైవ్ మినిట్స్ పని అయినా కానీ మనం రెడీ అవటమే బాగా లేట్ అవుతూ ఉంటుంది కదా. అందరూ ఇలానే అనుకుంటూ ఉంటారులే కానీ జెంట్స్ది ఏముందండి, వాళ్ళైతే త్వరగా రెడీ అయిపోతూ ఉంటారు. ఇంకా మా వారు కూడా త్వరగా వచ్చేసారు ఈరోజు. ఇంకా మేమైతే రెడీ అయి వెళ్ళిపోతున్నాము. సమిత మా పెద్ద ఆడపడుచు అయితే ఇంట్లోనే ఉంటారనమాట. వాళ్ళని ఎందుకు బయటకు తీసుకెళ్ళాలి, అసలుకి ఎండ బాగా విపరీతంగా ఉంది కదా అనేసి ఇంకా వాళ్ళని అయితే తీసుకెళ్ళకోకుండా నేను మా హస్బెండ్ మాత్రమే వెళ్తున్నాము. అక్కడ వెళ్ళేసి కొంచెం సేపు ఉండేసి వద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా బాగా ఎండ అయితే ఎక్కువగా ఉంది కదండి, అందుకోసం అనేసి ఇట్లాగా స్కార్ఫ్ అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. బండి మీద కదా అది కాకుండా వెళ్ళేది, అందుకోసం అనేసి స్కార్ఫ్ కట్టుకుంటే బెటర్ కదా అనేసి ఇంకా స్కార్ఫ్ అయితే కట్టేసుకుంటున్నాను. ఇందాకే మా వారైతే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత సడన్గా వెళ్దాము అనేసి అన్నారు. వాళ్ళు మార్నింగే కాల్ చేశారు కానీ రావటానికి కొద్దిగా హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా అందుకోసం అనేసి వెళ్దాము వెళ్ళము అనేసి అనుకున్నాను కానీ నేను ఇంకా మా వారు వచ్చేసి వెళ్దాము అనేసి అన్నారు. అందుకోసం అనేసి ఇంకా తినేసి అయితే బయలుదేరిపోయామన్నమాట. చెప్పాను కదా నేను సమిధ మాత్రమే వెళ్తున్నాము అనేసి. ఇంకా వెళ్ళే దారిలో ఎస్ఆర్ నగర్ అక్కడ మాకు ఇట్లాగా ముంజలు అయితే కనిపించినాయి. ఇంకా అక్కడ పిల్లలు ఉన్నారు కదా అనేసి ఇంకా పిల్లలు తింటూ ఉంటారులే, కూల్ డ్రింక్స్ ఇలాంటి జంక్ ఫుడ్ ఎందుకు, మనకి సమ్మర్లో దొరికేవి తీసుకుంటే బాగుంటుంది కదా, పిల్లలకు కూడా చలవ చేస్తుంది అనేసి ఇంకా ఇవైతే తీసుకున్నాను అనమాట. మేము వెళ్ళే లోపు ఇంకా స్లాబ్ కూడా కంప్లీట్ అయిపోవచ్చేసింది అన్నట్టు అనిపించింది. మిల్లర్ కూడా వెళ్ళిపోయింది అనమాట. మేము వెళ్ళడానికి లేట్గా వెళ్ళాం కదా, త్వరగా వెళ్ళినట్టయితే బాగుండేది. మాకు మార్నింగే కాల్ చేశారు, కాకపోతే పని అయితే అవ్వలేదు.